Prajaa TV Telugu news.
కొద్దిగా ఇట్లా రమ్మంటే వస్తుంది.
ఫోటో దింపండి ఫస్ట్, మళ్ళీ వీడియో తీసుకుంటాను.
వాళ్ళు ప్రెస్ వాళ్ళు తీసుకుంటారు.
సంచలనాత్మక రచయిత, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారి ఆశీస్సులతో స్వామివారు ఏర్పాటు చేసినటువంటి త్రైత సిద్ధాంతం వారి క్యాలెండర్ త్రైత శకము 47వ సంవత్సరంగా స్వామివారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి తెలుగు క్యాలెండర్లో వచ్చేసి జనరల్గా 60 సంవత్సరాలు ఉంటాయి. ఇది వచ్చేసి మనకు 39వ సంవత్సరము శ్రీ విశ్వావసునామ సంవత్సరం. కలియుగం వచ్చేసి 5126వ సంవత్సరంగా ఇది మనం చూసుకోవడం అనేది జరుగుతుంది. ఇంకా చెప్పాలా? రైట్. మరి ఇక్కడ క్యాలెండర్ యొక్క విశిష్ట ప్రత్యేకత ఏమిటి అంటే, మనం మామూలుగా ఇంగ్లీష్ క్యాలెండర్ అందరూ ఫాలో కావడం జరుగుతూ ఉంటుంది. జనవరి నుండి డిసెంబర్ అటుకి ఎండ్ అయ్యి మళ్ళీ జనవరిలో స్టార్ట్ కావడం జరుగుతుంది. ఇక్కడ తెలుగు క్యాలెండర్ చైత్ర మాసంతో స్టార్ట్ అయ్యి మళ్ళీ చైత్రం వరకు కంటిన్యూ పాల్గొన మాసంతో ఎండ్ అయ్యి చైత్రంతో మళ్ళీ స్టార్ట్ కావడం జరిగింది. అది అర్థమయ్యే విధంగా ఇక్కడ ప్రత్యేకంగా మళ్ళీ మనకు ఇంగ్లీష్కి సంబంధించి మార్చి 30 ఇక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ కావడం జరుగుతుంది. మరి ఇంగ్లీష్ క్యాలెండర్లో ఫిబ్రవరిలో 28 రోజులు, మిగతా వాటిలో వచ్చేసి 30 రోజులు, 31 రోజులు ఉంటాయి. ఇక్కడ అలా కాకుండా శుక్లపక్షం 15 రోజులు, కృష్ణపక్షం 15 రోజులు, టోటల్గా వచ్చేసి 30 రోజుల లెక్కన మొత్తం ఈ క్యాలెండర్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఉదాహరణకి ఇక్కడ పండుగలు అనేటువంటి విషయం పండు అని స్వామివారు వివరించడం జరిగింది. ఇక్కడ దీని యొక్క అర్థం ఏమిటి అంటే, శరీరాన్ని కాయము అంటారు. ప్రతి ఒక్క మనిషి కూడా దేవుని యొక్క జ్ఞానం తెలుసుకొని భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకం ఆధారంగా వాసాంసి జీర్ణాన్ని యథావిహ అనేటువంటి శ్లోకం ఆధారంగా ప్రతి ఒక్క జీవ శరీరంలో కొన్ని మార్పులు అనేటివి జరుగుతాయి. కౌమారము, వృద్ధాప్యము, యవ్వనము ఇవన్నీ జరిగి దేవుని యొక్క జ్ఞానంను తెలుసుకొని పండుగ మారానేటువంటి ఉద్దేశంతో పండుగలను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అందులో ముఖ్య ఉద్దేశము ఇది. మరి ఇక్కడ ఉగాది పండుగ యొక్క ఉద్దేశాన్ని తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ వారాలను గురించి చూస్తే ఏమి, మొట్టమొదటిది సూర్యుని దినం, దీన్ని ఆదివారము అని చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఎందుకు ఈ పేరు పెట్టడం జరిగింది అంటే, సృష్టి ఆదిలో దేవుడు మొట్టమొదట సూర్యునికి జ్ఞానం తెలియజేయడం జరిగింది. తర్వాత మనువుకి, మనువు నుండి ఇక్ష్వాకు రాజునికి, అక్కడి నుండి మిగతా ప్రజలందరికీ కూడా ఈ జ్ఞానం తెలియజేయడం అనేది జరిగింది. రెండవది చంద్రుడు. చంద్రుడు జ్ఞానానికి గుర్తు. మరి ఆయన పేరు మీదుగా దీన్ని చంద్రుని వారము. ఇంగ్లీష్లో వచ్చేసి ఇంతకుముందు మూన్ డే అనేవాళ్ళు. మూన్లో ఒక ఓ అనే వెళ్ళిపోయి చివరికి వచ్చేసి మండేగా మారిపోవడం అనేది జరిగింది. మూడవది ఏమి, కుజుని దినము. ఇక్కడ వచ్చేసి ఇది మోక్షానికి గుర్తుగా ఈ మూడింటిని ప్రత్యేకంగా చెప్పుకోవడం అనేది జరిగింది.